అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ కూటమిలో ప్రస్తుతం నామినేటెడ్ పదవుల విషయంలో విపరీతమైన చర్చ జరుగుతుంది, విపరీతమైన కాంపిటీషన్ ఉంది. సీటు ఇవ్వలేని ప్రతి ఒక్క నాయకులు ఈ నామినేటెడ్ పదవిని ఆశిస్తున్నారు. ఖచ్చితంగా మాకు వస్తుంది మాకు వస్తుంది అని ఆశిస్తున్నారు. ఈ నామినేటెడ్ పదవులు పోస్టింగ్ల పోస్టింగ్స్ విషయంలో పార్టీ పెద్దలు కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఎవరెవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఏ పదవి ఇవ్వాలి, వాళ్ళు దేనికి సమర్థులు అనే దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. సామాజిక అంశాలు, ఏరియా వైజు, వాళ్ళ సబ్జెక్ట్ వైజు అన్నీ కూడా చూస్తున్నారు. దీని మీద చంద్రబాబు గారు పదహారో లేదా పదిహేడో తేదీన ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. పదహారు లేదా పదిహేడో తేదీన ఫైనల్ డెసిషన్ ఉంటుంది. అయితే దీనిలో కొన్ని కీలకమైన పోస్టులు ఉత్కంఠగా ఉంది. అందులో మొదటిది T T D chairman, maybe B R Naidu గారికే ఇచ్చే అవకాశం ఉంది. బీఆర్ నాయుడు గారికి దాదాపుగా కన్ఫర్మ్ అవుతుంది. ఇక రెండోది, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ అధి ప్రభుత్వ అధికార ప్రతినిధి. ఢిల్లీలో ఇక్కడ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా ఢిల్లీ స్థాయిలో ఇక్కడ నుంచి అక్కడికి ఒక లైజనింగ్ లీడర్ ఉంటారు. అంటే ఇక్కడ ప్రభుత్వం తరపున అక్కడ అధికార ప్రతినిధిగా ఉంటారు. అక్కడికి ఇక్కడికి కోఆర్డినేషన్కి, అక్కడికి ఇక్కడికి అలాగే కొంత కమ్యూనికేషన్ క్రియేట్ చేయడానికి, అలాగే లైజనింగ్ చేయడానికి, ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఢిల్లీ వెళ్తే అక్కడ అపాయింట్మెంట్లు ఇవ్వడానికి, ప్రభుత్వపరమైన యాక్టివిటీస్ అన్ని ఢిల్లీలో చూడడానికి, ఇలా ఏ పా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులకు ఢిల్లీలో ఈ పదవి ఇస్తారనమాట. అది ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికార ప్రతినిధిగా ఇస్తారు. ఈ పదవి మీద ఎవరికి ఇస్తారు అనేది ఒక టాక్. యాక్చువల్లీ రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వచ్చు. రఘురామకృష్ణరాజు గారికి ఢిల్లీ స్థాయిలో పరిచయాలు ఉన్నాయి కాబట్టి, ఆయనకు విషయాలన్నీ తెలుసు కాబట్టి, ఒక నెట్వర్క్ ఉంది కాబట్టి, పొలిటికల్గా కూడా చాలా కామన్ సెన్స్ ఉంది, పట్టు ఉంది కాబట్టి, గత ఐదేళ్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైన పోరాటం చేశారు కాబట్టి, ఏదో ఒక రకంగా టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి ఆయన కూడా ఉపయోగపడ్డారు కాబట్టి మేబీ ఆయనకు ఆ పదవి ఇచ్చే అవకాశం ఉంది. ఆయన కూడా ఆ పదవి ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. తనకు ఆ ప్రభు తనకు ఆ పదవి బాగుంటుంది, తను ఎలాగ ఢిల్లీలో ఎక్కువగా ఉండాల్సి వస్తుంది కాబట్టి తనకు ఆ పదవి బాగుంటుందని కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడు అనూహ్యంగా తెర మీదకి వచ్చిన పేరు గల్లా జయదేవ్, మాజీ ఎంపీ, రెండుసార్లు ఎంపీగా పనిచేశారు. సో ఆయన ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతినిధిగా ఆయన ఉంటే బాగుంటుందని చెప్పి కొంతమంది లైజనింగ్ చేస్తున్నారు, కొంతమంది లాబింగ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇద్దరి మధ్య ఉత్కంఠ ఉంది, రఘురామకృష్ణరాజు గారా గల్లా జయదేవ్ గారా? రఘురామకృష్ణరాజు గారు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు. గల్లా జయదేవ్ గారు పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, నాకు ఈ రాజకీయాలు వద్దు అని ప్రకటించారు. ఒకవేళ ఆయన ఉండుంటే ఆయనకు గుంటూరు ఎంపీ సీట్ ఇచ్చేవాళ్ళు, ఆయన కూడా గెలిచేవాడు. కానీ ఆయన ఎన్నికలకు ముందే రాజకీయాల నుంచి తప్పుకున్నారు, ఇన్యాక్టివ్ అయిపోయారు. కానీ పార్టీకి బ్యాక్ అండ్ వర్క్ చేశారంట, ఎలక్షన్ టైంలో బ్యాక్ అండ్ వర్క్ అంతా చేశారంట, అది వేరే విషయం. సో ఆయనకు ఈ పదవి ఇస్తే బాగుంటుంది. గల్లా జయదేవ్ గారికి కూడా ఢిల్లీ స్థాయిలో పరిచయాలు ఉన్నాయి, కేంద్ర పెద్దలతో కూడా వ్యవహారాలు నడిపించగలరు, కాబట్టి ఆయన ఉంటేనే బాగుంటుంది అని ఒక వర్గం కోరుకుంటుంది. అయితే ఇక్కడ ఇద్దరికి రెండు మైనస్లు ఉన్నాయి. ఇప్పుడు గల్లా జయదేవ్ గారు ఉంటే బాగుంటుందని చాలామంది కోరుకుంటున్నారు, రఘురామకృష్ణరాజు గారు ఉంటే బాగుంటుందని కొంతమంది కోరుకుంటున్నారు. ఇద్దరికి కొన్ని మైనస్లు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారిలో మైనస్ ఏంటంటే ఆయన చాలా ముక్కుసూటితనం, దూకుడు స్వభావం, ప్లస్ అందరికీ లొంగే రకం కాదు, ఎదుటి వాళ్ళని, పార్టీని, పెద్దల్ని అందరినీ డామినేట్ చేసే రకం, తను ఎవరి మాట వినే టైప్ కాదు. సో అటువంటి కీలకమైన పదవులు ఇక్కడ వాళ్ళు వినేటట్టు వినే వాళ్ళకి ఇచ్చుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. రఘురామకృష్ణరాజు గారు కాస్త ఇండివిజువాలిటీ కోరుకునే పొలిటీషియన్ కాబట్టి, తను స్వేచ్ఛగా వ్యవహరించాలనుకునే పొలిటీషియన్ కాబట్టి ఆయనకు ఇస్తారా లేదనే డౌట్. ఇది ఒకటో డౌట్. అయితే ఇక గల్లా జయదేవ్ గారికి కూడా ఒక డౌట్ ఉంది. ఆయన గతంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్యాకేజీ ఏమీ ఇవ్వట్లేదని చెప్పి గల్లా జయదేవ్ గారు పార్లమెంట్లో, లోక్సభలో చాలా సంచలనమైన స్పీచ్ మాట్లాడారు. ఏకధాటిగా పదహారు నిమిషాల పాటు స్పీచ్ ఇచ్చారు. అందులో పదే పదే మిస్టర్ పిఎం, మిస్టర్ పిఎం అనే పదాన్ని సంబోధించారు. అంటే నరేంద్ర మోదీ గారిని ఎవరూ అప్పటి వరకు అలా అనలా, పార్లమెంట్ సాక్షిగా, లోక్సభ సాక్షిగా. కానీ గల్లా జయదేవ్ గారు చాలా మాసివ్గా, చాలా హార్డ్గా, చాలా సబ్జెక్ట్తో కూడిన పెద్ద స్పీచ్ ఇచ్చారు. దాంతో ఆయన నరేంద్ర మోదీ గారికి శత్రువు అయ్యారు, బీజేపీ పెద్దలకు శత్రువు అయ్యారు. సో అటువంటి గల్లా జయదేవ్ గారిని తీసుకొచ్చి ఇప్పుడు ప్రభుత్వ అధికార ప్రతినిధిగా ఢిల్లీలో ఇస్తే బాగుంటుందా, యాక్సెప్ట్ చేస్తారా అని ఆలోచిస్తున్నారు. ఇలా ఇద్దరికీ కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి. ఏం జరుగుతుందని చూద్దాం. Thank you.